TFC spiritual ప్రేక్షకులకు స్వాగతం. ఈ వారం రాశిఫలాలు పరిశీలిద్దాం. Makara Rasi. ఈ Makara Rasi వారికి ఈ వారం మనకి గ్రహస్థితి ఏ విధంగా ఉందంటే, మీనంలో రాహువు, కుంభంలో శని, కన్యలో కేతువు, ఆ తర్వాత వృషభంలో ఈ యొక్క కుజ గురులు, కర్కాటకంలో రవి శుక్రులు, బుధుడు చక్కగా సింహరాశిలో ఉండడం అనేటటువంటిది జరుగుతుంది. కాబట్టి మీరేం చేయాలండి, ఏలినాటి శని జరుగుతోంది ఈ యొక్క Makara Rasi వాళ్ళందరికీ కూడా అనవసరమైనటువంటి ఆలోచనలు, అనుమానాలు ఇలాంటివన్నీ కూడా మీకు ఉండడం జరుగుతాయి. ఇవన్నిటిని దాటినప్పుడు మీకు సక్సెస్ అనేటటువంటిది మీ కాళ్ళ దగ్గరికి వస్తుందని మీరు గుర్తుంచుకోవాలి. కాబట్టి మీకు ధన లాభాన్ని, మీ పిల్లల వల్ల సక్సెస్ వల్ల మీకు చాలా సంతోషాన్ని ఈ యొక్క వారం మీకు తీసుకొస్తుంది. మీ పిల్లలు చక్కగా విడిగా అపార్ట్మెంట్స్లో ఉండడము, కాలేజ్ హాస్టల్స్లో దగ్గరగా ఉండడము, ఇవన్నీ కూడా మీకు చక్కటి ఆనందాన్ని మీకు కలగజేస్తాయి. అదే విధంగా ఈ యొక్క Makara Rasi వాళ్ళకి భాగ్యంలో ఉన్నటువంటి కేతుగ్రహ ప్రభావం వలన విదేశీ సంబంధమైనటువంటి వ్యవహారాలు మీకు కలిసి వస్తాయి. ఫారిన్ ఎక్స్పోర్ట్స్, ఇంపోర్ట్స్ బిజినెస్లు మీకు కలిసి వస్తాయి. ఫారినర్స్తో మీకు అనుబంధాలు మీకు పెరుగుతాయి. కొంతమంది లవ్ మ్యారేజ్ చేసుకునేటటువంటి వాళ్ళు ఫారినర్స్ని లవ్ మ్యారేజ్ చేసుకోవడానికి కూడా అవకాశాలు ఉంటాయి, ఎన్ఆర్ఐల్ని, ఫారినర్స్ని. కాబట్టి ఈ విధంగా ఫారిన్ సంబంధమైనటువంటి ఉప్పు చేపల వ్యాపారం, సెంట్లు, ఇలా అన్నీ కూడా ఫారిన్ ప్రొడక్ట్స్ మీరు బిజినెస్ కనుక చేసినట్లయితే Makara Rasi వాళ్ళు ఎక్కడ వెనక తిరిగి చూసుకోకర్లేదు. ఇకపోతే భార్యాభర్తల మధ్య గొడవలు జరుగుతున్నటువంటి వాళ్ళు, కోర్టుల్లో ఉన్నటువంటి వాళ్ళు మీకు అనుకూలంగా మీకు తీర్పులు రావడం అనేటటువంటిది జరుగుతాయి. అయితే మళ్ళీ పెళ్లి చేసుకోవడానికి మీరు చాలా ప్రయత్నాలు చేయాలా, మరి కొత్త సంబంధాలు రావాలా. అందుకని లవ్ మ్యారేజ్లు ఈజీ అనేటటువంటి విధానంలో మీరు ఆలోచిస్తారు. అది మీ యొక్క అమ్మగారు మీకు వ్యతిరేకం అవ్వడానికి అవకాశాలు ఉంటాయి. కాబట్టి ఈ విధంగా కుటుంబంలో అనేకమైనటువంటి ఆలోచనలు రావడము, అనేకమైనటువంటి అలజడులు రావడము అనేటటువంటి జరుగుతాయి. అలాగే ఈ యొక్క సోదరులు, మీ అన్నా చెల్లెళ్ళు, అక్కా చెల్లెలు, తమ్ముళ్ళు వీళ్ళంతా కూడా మీ వల్ల, మీ సలహాల వల్ల డెవలప్ అవడం అనేటటువంటివి జరుగుతాయి. ఇక వృత్తి, వ్యాపార, ఉద్యోగ విషయాల్లో మీకు ప్రమోషన్స్ అనేటటువంటివి జరుగుతాయి. జీతభత్యాలన్నీ కూడా వచ్చేస్తాయి. ఎక్కడా కూడా మీకు లాస్ లేదు. మీరు అనుకున్నదంతా కూడా గ్రాండ్ సక్సెస్గా ఈ యొక్క Makara Rasi వాడి Makara Rasi వాళ్ళంతా కూడా ముందుకు వెళ్ళిపోతూ ఉంటారన్నమాట. ఇక రెమెడీస్ దగ్గరికి వచ్చేసరికి ఈ శని జపం చేయండి, శని స్తోత్రాలు చదవండి. శనికి కిలోంపావు నల్ల నువ్వుల్ని, నల్లని వస్త్రాన్ని పేద బ్రాహ్మణికి శనివారం నాడు ఉదయం 8 గంటలకి మీరు దానం చేయండి. అలాగే దశమహావిద్యల్లో ఒకటైనటువంటి త్రిపుర భైరవి అమ్మవారి యొక్క హోమాన్ని మీ ఇళ్లలో జరిపించుకోండి. ఆ విధంగా మీకు ఈ యొక్క శనికి మనకు నవగ్రహాల చుట్టూ తిరుగుతూ ప్రదక్షిణలు చేసుకుంటూ 108 ప్రదక్షిణాలు చొప్పున వారం రోజులు చేయండి. శనేశ్వరుడి పైన ఓం శనేశ్వరాయ నమః అనే మహామంత్రంతో మీరు చేసుకున్నట్టయితే ఈ వారం చాలా బాగుంటుంది.